హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో ఆంధ్రా స్పెషల్ మటన్ కర్రీ చూద్దామండి. ముందుగా అయితే ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మటన్ కడిగి శుభ్రంగా పక్కన ఉంచుకుందాము. హాఫ్ కేజీ మటన్ అండి. కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు కొంచెం వాటర్లో నానబెట్టి పక్కన ఉంచుకుందాము. ఇది పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి, అల్లం, వెల్లుల్లి వేసుకుందాము. ముందు ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి, గసాలు కూడా వేసేసుకొని పేస్ట్ చేసుకుందామండి. ఫైనల్గా ఒక్క ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫైనల్గా వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా శుభ్రం చేసుకున్న మటన్లో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆవిరికి మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. మటన్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగ, రెండు ఉల్లిపాయల ముక్కలు సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఈ విధంగా కొంచెం అంతా పసుపు వేసుకుందాము. ఇప్పుడు చూడండి, మసాలా అంతా వేసేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చిగా పట్టుకోవాలండి మసాలా. ఫైనల్గా ఉల్లిపాయ వేసుకొని ఇప్పుడు మసాలాని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆవగించుకున్న మటన్ ఉంది కదండి, మటన్ బాగా వాటర్ లేకుండా చూడండి ఈ విధంగా బాగా ఆవిరికి ఈ విధంగా మగ్గిపోద్దండి మటను. చూడండి, ఇప్పుడు మసాలా బాగా మంచిగా గోల్డ్ కలర్లో బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకొని ఆవగించుకున్న మటన్ కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా మటన్కి బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ మసాలా అంతా మటన్కి బాగా పట్టేలాగా అటు ఇటు కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మటన్ మగ్గబెట్టుకున్న కడాయిలోనే కొద్దిగా వాటర్ వేసుకొని మటన్ కావాల్సిన వాటర్ వేసుకొని బాగా కర్రీని తగినంత వాటర్ వేసుకోవాలి. ఫైనల్గా ఇది ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. వెల్లుల్లి, మిరియాలు, చెక్క, లవంగం, ఇలాచి చెప్తారండి. ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ రుచికరమైన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆంధ్రా స్పెషల్ మటన్ కర్రీ అండి, స్పైసీ మటన్ కర్రీ. గారెల్లోకి కానీ, రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి, పులావ్లోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా స్పైసీగా యమ్మీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ యమ్మీ మటన్ కర్రీ అండి, Andhra special mutton curry, Nellore special mutton curry అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.